శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం ముప్పై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అధర్మం ధర్మమితియా మన్యతే తమసావృత సర్వార్థాన్ విపరీతాం చ బుద్ధి సా పార్థ తామసి. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఏ బుద్ధి అవివేకము చేత కప్పబడినదై అధర్మమును ధర్మమని ఎంచునో మరియు సమస్త పదార్థములను విరుద్ధములుగా తలంచునో అట్టి బుద్ధి తామస బుద్ధి అయి ఉన్నది అని ఇక్కడ మనకు భగవానుడు కరాఖండితముగా చెప్పి వేస్తున్నారు. తామస బుద్ధి గలవానికి అంతయు తలక్రిందుగానే కనిపించును. వికారమైన అద్దములో ముఖము వికృతముగా కనిపించున్నట్లుగా, నీటిలో ప్రతిబింబము తల క్రిందులుగా భాసించునట్లును తామస బుద్ధి యుతునకు అంతయు విపరీతముగా తోచును. సర్వార్థాన్ అని చెప్పినందువలన ఒక విషయము కాదనియు నిత్య జీవితములో ప్రతి విషయమును అతనికి విరుద్ధముగా కనపట్టుననియు తెలియుచున్నది. దీనికంతటికి కారణమేమి అన్నప్పుడు తమసా ఆవృత, బుద్ధి అవిద్యచే, అజ్ఞానముచే, అవివేకముచే కప్పబడుటయే కారణం. కళ్ళు త్రాగిన వానికి లోకము తిరుగుచున్నట్లు గోచరించు విధమున మాయో మోహమదిరా పానముచే మత్తుడయ్యున్న అజ్ఞానికి జగత్తంతయు వాస్తవముగా గోచరించును. ఈ యొక్క మత్తుడయ్యున్న అజ్ఞానికి జగత్తంతయు వాస్తవముగా గోచరించును. దృష్టాంతమునకు లేని దేహము జగత్తు వారికి ఉన్నట్లు కనపడును. ఉన్న ఆత్మ అనగా దైవము లేనట్లు కనిపించును. దుఃఖ భూయిష్టములైన విషయ భోగములు వారికి సుఖకరములుగా తోచును. పరమానందదాయకమగు ఆత్మ దైవము వారికి రుచింపకయేయుండును. రక్త మాంసమయమగు క్షణిక దేహమందు వారు సౌందర్య బుద్ధి కలిగి ఉందురు. సచ్చిదానంద గణమగు శాశ్వత పరమాత్మ యందు హేయ బుద్ధిని చూపుచుందురు. వెయ్యేల ధర్మమును అధర్మముగా చూచుదురు, అధర్మముగా భావించుదురు. దీనికంతటికి కారణము అవివేకమే అని ఇది వరలో తెలుపబడి ఉన్నది. కావున ఏ బుద్ధి ఎందు అట్టి విద్య తమస్సు కాపురముండునో ఆ బుద్ధి మహానికృష్టమైనది ఏ యగును. ఆతడెంతటి భౌతిక బలవంతుడైనను విజ్ఞాన సంపన్నుడైనను సరియే. కాబట్టి వివేకము ఆశ్రయించి ప్రయత్నపూర్వకముగా అట్టి తమస్సును బుద్ధి నుండి పారద్రోలి సత్యమును సత్యముగను గ్రహించు శక్తిని సంపాదించి కృతార్థుడు కావలెను. అదే మానవుడి యొక్క కర్తవ్యం. తామస బుద్ధి ఎట్టిది అంటే అవివేకముచే కప్పబడినదై అధర్మమును ధర్మముగాను సమస్త పదార్థములను విరుద్ధములుగాను గ్రహించునట్టి బుద్ధి అయి ఉన్నది అని మనకి ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు. అవివేకముచే కప్పబడినదై అధర్మమును ధర్మముగాను సమస్త పదార్థములను విరుద్ధములుగాను గ్రహించునట్టి బుద్ధి అయి ఉన్నది. ఇది తామసక బుద్ధి అని మనం గ్రహించవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.